వెంగయ్యమ్మపురం గ్రామంలో మేడిశెట్టి సత్యనారాయణ చేపడుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజహితం కోరే విధంగా ఉన్నాయని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబు మరియు పెద్దాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి అయిన దవులూరి దొరబాబు మీడియాకు వివరించారు. శనివారం ఉదయం జగ్గంపేట మండలం వెంగయమ్మపురం గ్రామంలో మేడిశెట్టి సత్యనారాయణ దంపతులచే మహారుద్ర పశుపతి హోమం నిర్వహించడంతో ఆ యొక్క కార్యక్రమానికి జ్యోతుల చంటిబాబుతో పాటు దవులూరి దొరబాబు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గం బూత్ కమిటీల కన్వీనర్ మేడిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ, ఇటీవల కాలంలో తను తన కుటుంబ సభ్యులు అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగిందని, ఆ నేపథ్యంలోనే ఆధ్యాత్మిక గురువుల సూచనల మేరకు 108 రోజుల పాటు శివమాలను ధరించానని ఆయన పేర్కొన్నారు. తాను జన్మించిన గ్రామంలో గ్రామస్తులందరూ సుఖ సంతోషాలతో జీవించాలంటే ఇటువంటి ఆధ్యాత్మిక దైవ కార్యక్రమాలు చేపట్టడం ఎంతైనా అవసరమని ఆయన ప్రజలకు వివరించారు. అలాగే తన ఉన్నతికి కారణమైన గౌరవ శాసనసభ్యుడు జ్యోతుల చంటిబాబు మరియు ఆయన కుటుంబ సభ్యులకు, అలాగే తాను ఆహ్వానించిన వెంటనే చేరుకుని తన పూజ కార్యక్రమాల్లో ఆసీనులైన దవులూరి దొరబాబు గారికి తమ గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు మేడిశెట్టి లక్ష్మీ సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MLA చంటిబాబు సతీమణి జ్యోతుల వేణమ్మతో పాటు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులు జ్యోతుల రామస్వామి, తోట రవి, తోట గాంధీ, శెట్టి సోమరాజు, తోట విష్ణుమూర్తి, సామిరెడ్డి సత్యానందం, అలాగే వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరీ ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గం 4 మండలాలకు సంబంధించి కిర్లంపూడి, జగ్గంపేట, గండేపల్లి, గోకవరం మండలాలకు సంబంధించినటువంటి నా తోటి కార్యకర్తలకు, అలాగే వాలంటీర్ సోదరులకు, సోదరిమణులకు, మెయిన్ ముఖ్య నాయకులకు, అలాగే స్థానిక సభ్యులు చంటిబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా గ్రామంలో వెంగయంపురం గ్రామంలో రామాలయం వద్ద రుద్రపాశుపత హోమాభిషేకం కార్యక్రమం జరిపించుకున్నాను. ఈ కార్యక్రమానికి ఒక పిలుపు మేరకు నాతోటి సహకరించినటువంటి వాలంటీర్ సోదరులు కావచ్చు, నాయకులు కావచ్చు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఒక మెసేజ్ తోటి ఈ నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చినటువంటి సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంతో కాలంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఒక దేవుణ్ణి నమ్ముకోవాలనే ఉద్దేశంతో శివమాల వేసుకోవడం అని జరిగింది. ఈ శివమాల ఇప్పుడు కాదు, గత 4 మాసాల కిందట, అంటే దగ్గర దగ్గర రమారమి 108 రోజులు అవుతుంది. కార్తీక మాసం అనే మంచి రోజుల్లో మాలేసుకున్నాను. అప్పటి నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా అలాగా నా పని నేను చేసుకుంటూ, నేనే స్వయంగా వంట చేసుకుంటూ, నేనే పెట్టగలిగిన వాళ్ళకల్లా కొంతమందికి పెట్టుకుంటూ, మధ్య మధ్యలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ ఏదో నాకు ఉన్నంతట్లో సహాయ సహకారాలు చేసుకుంటూ ఈ రోజు వరకు 108 రోజులు ఫైనల్ దీక్షకు వచ్చాను. ఈ దీక్షలో నాతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, సోదరులు కావచ్చు, అలాగే వాలంటీర్ సోదరులు కావచ్చు, నియోజకవర్గ మిత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో సహకరించారు. మరీ ముఖ్యంగా దీని అంతటికీ కూడా నేను ఈ రోజు ఎలాగా ఈ స్థాయిలో ఉండడానికన్నా ఈ కార్యక్రమాన్ని ఏదైనా ధైర్యంగా చేయాలని అంటే కనుక నాకు ఆరాధ్య దైవమైనటువంటి జ్యోతుల చంటిబాబు గారే నాకు ఈ కారణం కూడా. ఆయన ప్రోత్సాహం కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి ధైర్యంతో నేను ఈ కార్యక్రమం ఈ దీక్ష ఇదంతా కూడా నేను చేసుకోగలిగాను. మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ పార్టీలో పనిచేస్తున్నప్పటి నుంచి నాకు నియోజకవర్గంలో చాలామంది ఫ్రెండ్స్ సహకరించారు. ఈరోజు మళ్ళీ ఇప్పుడే సోదరులు చెప్తున్నారు, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కలిసామండి ఈరోజు, చాలా బాగా మంచి కార్యక్రమం, మేమంతా కలిసి చాలా సంతోషంగా చాలా తర్వాత ఎలక్షన్లు కావచ్చు ఇవన్నీ కావచ్చు, ఫస్ట్ నుంచి కలిసిన వాళ్ళు అందరూ కలిసి మాట్లాడుకోవడం జరిగిందండి. చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి అని చెప్పడం అనేది జరిగింది. పొద్దుటే మన జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చంటిబాబు గారు, సతీమణి వేణమ్మ గారు రావడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే అనంతరం పెద్ద ఆయన నా గురువు గారు లాంటి వారు పెద్ద ఆయన రామస్వామి గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు విషయం చెప్పడం అనేది జరిగింది. అలాగే ఇంకా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేసుకున్నావు. 108 రోజులు అంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఈ విషయం చెప్పగానే అన్ని రోజుల అని చెప్పేసి గబుక్కుని అనడం, సర్లే చాలా బాగా చేసుకున్నాం అని చెప్పేసి అందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. వచ్చి ఈరోజు నన్ను ఆశీర్వదించి వెళ్ళినటువంటి జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి నా తోటి సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.